ఇక మొన్న మన రాష్ట్రంలో కులగణన సర్వే చేస కదా, అంతకంటే ముందుగా టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడేమో సమగ్ర సర్వే అని చెప్పేసి ఇంటింటికి వచ్చి తిరిగిపోయినరు అన్నట్టు. ఇప్పుడు చేసిన కాంగ్రెస్ సర్కార్ను కులగణనను తప్పని చాలా మంది అంటాండ్రు. ఇగో గళ్ళందరి కోసమే గీ వీడియో అన్నట్టు చూడుర్రి.
ఎహే కులగణన సర్వేలో ఇంకా పడతలేదు కదా. ఓ దిక్కు బీసీ ముస్లింలను బీసీలు ఎట్లా కలుపుతారని ఓ దిక్కులొల్లి జరుగుతుంటే, బీసీలను తక్కువ చూపిస్తారని ఇంకో దిక్కులొల్లి. సర్కారు వాళ్ళు ఇంకో 10 పొడిగించి మీరు ఇంటికి అయినా వస్తారు, ఫోన్ చేయరి, లేకపోతే మీరే ఆన్లైన్లకు పోయి అప్లై చేయరి, లేకపోతే మా వాళ్ళే మీ దగ్గరికి వస్తారని ఆఫర్లు ఇచ్చినా కొంతమంది ఇంకా చేస్తలేరట. ఇక మొత్తం ఎంతమంది పని చేసిరు, ఎన్ని రోజులు పట్టింది అనేది ఖుద్దు ముఖ్యమంత్రి సార్ ఇలా కుల్లా కుల్లా చెప్పేసిండు.
50 రోజులు నిరంతరం 1,03,889 మంది ప్రభుత్వ సిబ్బంది ఇల్లు ఇల్లు తిరిగి సమాచారాన్ని సేకరించారు. ఈ సేకరించిన సమాచారం మొదట ఇండ్లకు ఇట్లా స్టిక్కర్లు అతికించి ఇండ్ల లెక్క తీసినాం. ఆ తర్వాత మొత్తం 8 పేజీల సమాచారం ఇట్లా ప్రతి పేజీలో సమాచారాన్ని సేకరించి చివరి పేజీలో 8వ పేజీలో ఇక్కడ ఇంటి యజమాని సంతకం, ఇక్కడ ఎన్రోలర్ సంతకం, ఎన్యూమరేట్ చేసిన ఎన్రోలర్ సంతకం, ఇక్కడ సూపర్వైజర్ సంతకం. ఇందులో 8 పేజీలలో ఇచ్చిన సమాచారం ఆ ఇంటి యజమాని మొత్తం చదివి ఇన్న తర్వాత సంతకం పెట్టి ఇచ్చిన సమాచారం. ఇది ప్రభుత్వ సిబ్బంది పోయి ఇంటి ముందర కూర్చోనో లేకపోతే ఇంటి బయట ఎవరినో వేరేళ్ళని అడిగి ఇంటి ఆయన ఏ కులమయ్యా లేకపోతే ఇంటి ఆయన ఏం చేస్తాడని అడిగి సేకరించిన సమాచారం కాదు. ఇవాళ ఇక్కడ ఉన్న మిత్రులందరికీ 8 పేజీలల్లా ప్రతి కాలం 57 కాలమ్స్ ఉన్నాయి. దీంట్లో ప్రతి కాలం ఇంటి యజమాని ఇచ్చిన సమాచారంతో పాటు ఇంటి యజమాని సంతకం తీసుకొని వాళ్ళ మొబైల్ నెంబర్ తీసుకొని సేకరించిన ఎన్యూమరేటర్ సంతకం పెట్టి ఈ ఎన్యూమరేటర్ మీద ఉన్న సూపర్వైజర్ సంతకం పెట్టి ప్రతి 150 ఇండ్లకు సంబంధించిన సమాచారాన్ని క్రోడీకరించి కంప్యూటరీకరించినము.
50 రోజులు అయిందట. 1,30,889 మంది సర్కారులు పనిచేస్తే ముందుగానేమో స్టిక్కర్లు అంటేసారు. తర్వాత 8 పేజీలల్లా ఇంటి ఆయననే మొత్తం సమాచారం, ఫోన్ నెంబరు, సంతకాలు పెట్టి 8 పేజీలల్లా 57 లైన్లల్లా నింపుకున్నారట మొత్తం. ఇక దీన్ని 36,000 మందితోని డాటాల ఎంట్రీస్ అంటే ఆన్లైన్ చేసిరట. అవు గింతగానం కష్టపడి ఈ కులగణన సర్వే చేసిన మాషమాషగా ఏం చేయలేదనుకొచ్చిండు. అయినా కూడా అస్సలు తగ్గుతలేరు. అటు బీజేపీ వాళ్ళు, ఇటు ప్రతిపక్షాలు, అటు బీసీ సంఘాలు మా జనాభాను ఎట్లా చూపిస్తారని రోజుకో కయ్యం ముదురుతూనే ఉంది. కాంగ్రెస్ వాళ్ళేమో ఈ కులగణన సర్వేను దేశమంతటా చేయాలి, అట్లా మోడీ సిద్ధమా అని చెప్పేసి ఇటు నుంచి కాంగ్రెస్ వాళ్ళు సవాల్ విసురుతున్నారు.
ఇక ఈ సర్వే గురించే లోకల్ బాడీ ఎలక్షన్లు ఉన్నా కూడా గవ్విటిని కూడా వాయిదేసి సర్వే ముమ్మరం చేసిర్రు. ఈ సర్వేలో పాల్గొన్న వాళ్ళను సామాజిక బహిష్కరణ చేయాలనవట్టిర్రు కాంగ్రెస్ వాళ్ళు. ఇక చూడాల మరి ఈసారి సర్వే అయినా చక్కగా వస్తుందో మళ్ళా చింపి చెత్తబుట్టలు వేసేటట్టే వస్తుందో.